హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ కూడా ఉండాలి. ఏం బాగుండడం అండి. నిన్నటి బస్సు ప్రమాద ఘటన జరిగిన దగ్గర నుంచి నిజంగా మనసులో లేదండి. చాలా అంటే చాలా బాధగా ఉందనమాట. ఏ విషయం మీద బాధ కలుగుతుంది అంటే, ఎవరైనా మనుషులు చనిపోయారంటే అది బాధే అండి, చాలా బాధ. కానీ ఇదేంటంటే బ్రతికున్న మనుషులు కాలిపోయి ఆ పెయిన్ తీసుకొని ఆ శరీరం ఉడికిపోతూ ఉంటే ఆ బాధపడుతూ నారాయణ, చాలా అంటే అది ఊహించుకోవడానికి కూడా అలవి కానట్టుగా ఉన్నదండి. కానీ ఎక్కడ చూసినా అదే వార్త వినిపిస్తుంది. మన మొబైల్ ఆన్ చేసినా, టీవీ ఆన్ చేసినా మర్చిపోలేకుండా చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది అనమాట నాకైతే. నిజానికి నాకైతే అస్సలు ఒంట్లో బాలేదు, కానీ దీని గురించి ఖచ్చితంగా మాట్లాడాలని నేనైతే ఇలాగా వచ్చేసానమాట. డ్రైవర్ తప్పిదం అనేసి నిన్నైతే ట్రావెల్స్ వాళ్ళు అన్నారు. కావేరీ ట్రావెల్స్ వాళ్ళు కదండి, కర్నూలు జిల్లాలో జరిగింది కదా ఈ ఘటన. ఈరోజు కూడా ఇంకో బస్సు ప్రమాదం అని చెప్తున్నారు. కాకపోతే అందరూ సురక్షితంగా ఉన్నారంటండి. ఆ భగవంతుడి దయ వల్ల చాలా సంతోషం. ఇక్కడ ఎలా వస్తుందంటే నిజంగా ట్రావెల్స్ వాళ్ళది ఎంత తప్పున్నా కానివ్వండి, నిర్లక్ష్యం అనేది నేను డ్రైవర్ నుంచే మాట్లాడతాను. ఎందుకంటే నేను విన్నాను ఇదివరకు బస్సులో ప్రయాణించిన వాళ్ళు ర్యాష్ డ్రైవింగ్, నైట్ టైము, అర్ధరాత్రి వేళ ర్యాష్ డ్రైవింగ్ గురించి 2-3 చోట్ల విన్నాను. నేను కూడా ఒకసారి వైజాగ్ పెళ్ళికి వెళ్ళి వస్తా ఉంటే నిజంగా సేమ్ అలాంటి సిచ్యువేషన్. ఏంటంటే అక్కడ ఎలా వచ్చిందంటే అందరూ కూడా నిద్రలో జారుకుని ఉంటాం కదా, ఏం జరుగుతుంది అన్నది తెలియదు. ఏదో శబ్దం వచ్చిందని కళ్ళు తెరిచి చూస్తాం తప్ప ఏం జరుగుతుంది అన్నది మనకు తెలియదు. ఇంతమంది ప్రాణాలు, బస్సులో ఉన్న అంతమంది ప్రయాణికుల ప్రాణాలు తన చేతుల్లో పెట్టామంటే తను ఎంత అలర్ట్గా ఉండి డ్రైవ్ చేయాలండి. అది జరగట్లేదు. అది జరగనప్పుడు నేను ఇంట్లో కూడా 2-3 సార్లు డిస్కషన్ పెట్టుకున్నాం మేము. ఏంటి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు మరి ఇంత ర్యాష్గా ఉంటే ఎలాగ, అసలు ఈ డ్రైవర్స్ని ఎలా సెలెక్ట్ చేస్తున్నారు వీళ్ళు, ఎలాగా అలాంటి డ్రైవర్ చేతిలో ఇలాంటి వాళ్ళ మనుషుల ప్రాణాలన్నీ పెట్టేస్తున్నారు, అసలు ఎవరికి లెక్కలేదా అని చెప్పేసి మా ఇంట్లో డిస్కషన్ కూడా అయ్యింది ఈ విషయం గురించి. చాలా అంటే చాలా భయపడ్డాం కూడా. వామ్మో ఎంతసేపు కావాలండి, రెప్పపాటులో ఏమైనా జరిగిపోవచ్చు కదా అని చెప్పేసేసి ఇది ఇంకా దారుణం అనమాట. అంతేకాకుండా ఇప్పుడు నేను ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు అని చెప్పేసేసి ప్రమాదం జరిగింది, ఓకే, వాళ్ళ కర్మ అలా ఉంది, ఓకే, ఆ డ్రైవర్ చేతిలో వాళ్ళకి మృత్యు రాసి పెట్టుంది, అలా అని సరిపెట్టుకుందామన్నా కానీ ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటంటే, జరిగేది జరుగుతుంది, కానీ మానవ ప్రయత్నం, మన మానవత్వంతో మనం ఒక మనిషిగా పుట్టినందుకు మంచి చెడు అన్నది తెలుసు కాబట్టి, ఉచ్చం నీచం తెలిసిన మనిషిగా పుట్టినవాడు కనీసం తన వరకు ఎంతవరకు సహాయం చేయగలను అన్నది కూడా ఆలోచించకుండా వీడియోస్ తీసుకుంటూ ఉండిపోయారంటండి అక్కడ.
ప్రత్యక్ష సాక్షిగా ఉన్న హైమారెడ్డి గారు నిన్న వీడియోలో చెప్పడం నేను చూశాననమాట టీవీలో. చాలా అంటే ఆవిడ ఎంత మనోవేదనకు గురయ్యారంటే నిజంగా సేమ్ ఫీలింగ్ నాకు కూడా కలుగుతుంది. ఆవిడ ఎంత ప్రయత్నించినా మీకెందుకమ్మా, మీకేంటి అవసరం, మీ ఇంట్లో ఏమనరా, ఇలాగ రిప్లైస్ ఇచ్చారంట. కానీ ఒక్కళ్ళు కూడా పోనీ ఒక ఆడ మనిషి వాళ్ళకి హెల్ప్ చేద్దామని అంటుంది కదా, ఏదో ఒక ప్రయత్నం చెయ్యాలి కదండి ముందు, ఏదో ఒక ప్రయత్నం చేయాలని ఒక్కళ్ళు కాకపోతే ఒక్కళ్ళు కూడా అనుకోలేదంట. ఒకే ఒక అబ్బాయి అనుకున్నాడంటండి. ఆ అబ్బాయి కూడా చాలా తాపత్రయపడ్డాడంట. ఆ అబ్బాయి గురించి కూడా ఆవిడ ఎంత మంచిగా అన్నారంటే, ఆ అబ్బాయిని కన్నా తల్లిదండ్రులు ఎంత గొప్పవాళ్ళు, ఎంత గొప్ప సంస్కారంతో పెంచారో అని చెప్పేసి ఇక్కడ ఇది అండర్లైన్ అనమాట అండి. ఎంత గొప్ప సంస్కారంతో పెంచారో అన్నది అండర్లైన్ అనమాట. అంత గొప్ప సంస్కారంతో అంటే అంతమందిలో ఒక్క సంస్కారవంతుడే ఉన్నాడా అంటే మిగతా వాళ్ళందరూ అంత దారుణంగా పెంచుతున్నారు ఆ పిల్లల్ని. అంటే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఆ బస్సు ప్రమాదం గురించో బస్సులో చనిపోయిన వాళ్ళ గురించే కాదండి, ఇంకా అది మనం ఎలాగో వెనక్కి తీసుకురాలేం. కానీ కనీసం ఇక్కడి నుంచైనా పిల్లల్ని పెంచడంలో మానవత్వం, ఎథిక్స్ నేర్పించి పెంచండి పిల్లలకి. కొంచెం మనిషిగా పుట్టినందుకు సాటి వారికి కనీసం ఒక్కరికైనా సహాయం చేసి ముందుకు వెళ్ళాలనేది పిల్లల్లో నేర్పించాల్సింది ఎంతైనా అవసరం ఉందన్నమాట. రావాల్సింది జనాల్లో మార్పు అండి. జనాల్లో మార్పు రావాలి. మరీ అంత క్రూయల్గా తయారైపోయారేంటండి బాబు. అంటే వీళ్ళని చూస్తున్నప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది ఇలాంటివి విన్నప్పుడు, ఇది వరకు పురాణాల్లో సినిమాల్లో చూపించినప్పుడు రాక్షసులకి ఎలాగ కొమ్ములు ఉండేవి, ఆ కొమ్ములు ఉన్న వాళ్ళు పెద్ద పెద్ద ఇది ఉండి నల్లగా భీకర ఆకారాలతో ఉన్నవాళ్ళు రాక్షసులు, మంచిగా ఉన్నవాళ్ళు మనుషులు అని అనుకునేదాన్ని చిన్నప్పుడు. కానీ మనుషుల్లో రాక్షసులు అనమాట అండి వీళ్ళు. రూపం మాత్రం అందరికీ మనిషి రూపమే, కానీ లోపల ఉన్నదంతా రాక్షసత్వమే. ఇలాంటి వాళ్ళని రాక్షసులు అనక ఇంకేమనాలి చెప్పండి. ఒక మనిషి మన కళ్ళ ముందు కాలిపోయి ఉడికిపోయి ఆర్తనాదాలు చేస్తూ ఉంటే నువ్వు ఇలా వీడియో షూట్ చేసుకుంటా ఉన్నావు అంటే అసలు మనిషేనా అండి? మనిషి అనేవాడు ఎవరైనా అలా నిలబడగలడా? వాళ్ళు చెయ్యకపోగా చేద్దాం, సహాయం చేద్దాం, సహాయం చేద్దాం అని అడిగిన వాళ్ళకు కూడా ఏమవసరం నీకు, ఏమవసరం అని అన్నారట. ఒక బస్సులో ఉన్న కారులో ఉన్న ఆయన్ని కూడా ఒక ఆయన్ని అడిగిందంట ఆవిడ. అడిగితే మాది ఇక్కడ కాదమ్మా, మాది కాకినాడ, అయినా మీకు ఎందుకమ్మా ఇలాంటివి అని చెప్పారంట. ఎంత దారుణం కదండి, దారుణాతి దారుణం కదా జరిగింది. దారుణమైన ఘటన, దుర్ఘటన. వాళ్ళ కుటుంబాలందరికీ కూడా ప్రగాఢ సానుభూతిని అయితే తెలియజేస్తున్నాను. వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ ధైర్యాన్ని ప్రసాదించమని భగవంతుని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. అంతకుమించి మనం చేయగలిగింది ఏమీ లేదు. కాకపోతే ఆ ఆఫీసర్లు, ఆర్టీఓ ఆఫీసు ఏదో నాకు తెలియదు, కానీ ఈ డ్రైవింగ్ లైసెన్స్ ఎలా ఇస్తున్నారండి? ఇప్పుడు ఈ ప్రమాదం గురించే కాదు, ఇదివరకు నేను 2-3 చోట్ల ఆ ర్యాష్ డ్రైవింగ్ గురించి విన్నప్పుడు నేను అనుకున్నా అసలు ఈ డ్రైవింగ్ లైసెన్స్ ఎలా ఇస్తున్నారు అన్నప్పుడు వెంటనే అనిపించింది, ఏముందిలే డబ్బులు పడేస్తే ఇచ్చేస్తున్నారు అంతే, డబ్బులు పడేసి లైసెన్సులు తెచ్చుకుంటున్నారంతే.
ఇప్పుడు దేనికైనా మీరు డబ్బులు పడేసి లంచాలు తీసుకుని లైసెన్స్‌లు ఇవ్వచ్చు కానీ, అప్పుడు మేము డిస్కస్ చేసుకున్న విషయం చెప్తున్నాను. ఒక డాక్టర్‌కి, ఒక ఇలాంటి డ్రైవర్లకి డ్రైవింగ్ లైసెన్స్‌లకి కూడా డబ్బులు తీసుకుని ఇచ్చేస్తే మనుషుల ప్రాణాలు ఏమైపోతాయండి గాల్లో కలిసిపోకుండాను? ఆల్రెడీ ఆ డ్రైవర్ ఒక యాక్సిడెంట్ చేసున్నాడంట గతంలో. ఒక లారీని గుద్దాడట. ఇద్దరు మనుషులు చనిపోవడానికి కారణమయ్యాడంట. అలాంటి డ్రైవర్‌ని తీసుకొచ్చి ఇంతమంది ప్రాణాలు వాడి చేతిలో పెట్టి వాడికి బస్సు ఎలా అప్పచెప్తారండి? దారుణం కదా! ఎంతసేపు డబ్బు సంపాదన, డబ్బు సంపాదన, డబ్బు సంపాదనేనా? ఇంకొకటి లేదా? ఈరోజు ఆ బస్సులో ఉన్న వాళ్ళందరూ డబ్బులు లేని వాళ్ళేనా? ఎన్ని ఆస్తులు ఉన్నా కానీ ఈరోజు ఆ దుర్ఘటనలో ఆ దుర్గతి పట్టి ఆ చావు వాళ్ళకి వచ్చిందా? రేపొద్దున నువ్వు మాత్రం బతికిపోతావా? ఎన్నేళ్ళు బతికిపోతావు ఈ డబ్బు సంపాదించి? అక్రమంగా ఇలాగ డబ్బు సంపాదించి ఎన్నేళ్ళు బతికిపోతావు చెప్పండి? కొంచెమైనా ఆలోచించండి అయ్యా. లాజికల్గా ఆలోచించండి. మనిషిగా పుట్టినందుకు మనిషిగా ఆలోచించండి. కష్టపడు, సంపాదించు, తప్పులేదు. నీ తెలివి కొద్దీ సంపాదించుకో, తప్పులేదు. కానీ పక్కవాడిని ఇబ్బంది పెట్టేలాగా, పక్కవాడిని బాధ పెట్టేలాగా, పక్కవాడికి చావు కోరుకుని సంపాదించుకుని ఏం చేసుకుంటావు? ఎక్కడికి పట్టుకెళ్ళిపోతావు? నువ్వేమన్నా పట్టుకెళ్ళిపోతావా? రేపొద్దున ఇదే పరిస్థితి నీకు రాదని ఏమన్నా నీకు గ్యారంటీ ఉందా? ఇదే పరిస్థితిలో నువ్వు పడవని నీకేమన్నా గ్యారంటీ ఉందా? ఈ లంచాలు తీసుకుని ఈ చేసే ఈ పెద్ద పెద్ద బడాబాబులు చేసే అక్రమాలను మూసిపెడుతున్న ఈ అధికారులు ఉంటారు కదండి, వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను అనమాట నేను. ఎందుకు ఈ అక్రమ సంపాదన? మనుషుల ప్రాణాలతో చెలగాటవాడే ఇలాంటి జాబ్స్ ఎందుకు ఇస్తున్నారు మీరు? ఎంతమంది ప్రాణాలు అలాంటి డ్రైవర్ చేతిలో పెట్టేశారు కదా ఈరోజు. ఆ కుటుంబాలన్నిటికీ ఎవరు సమాధానం చెప్తారు? డబ్బులు ఇస్తే వాళ్ళ కుటుంబంలో విషాదాన్ని మీరు తీయగలరా? అది జీవితాంతం ఆ పెయిన్ అలా వెన్నంటే ఉంటుంది కదా. కాకపోతే మీ ఈ దిక్కుమాలిన పని చేసే ఈ అధికారులకి, ఈ బిజినెస్ మ్యాన్లకి తెలియంది ఏంటంటే, వాళ్ళ ఇంట్లో ఏమైనా ఇలాంటి ఘోరాలు జరిగి ఉండకపోవచ్చు, ఆ పెయిన్ వాళ్ళకి తెలియకపోవచ్చు. కానీ ఇంట్లో ఒక మనిషి పోతే ఆ పెయిన్ ఎలా ఉంటుంది, ఆ జీవితాంతం ఎలా వెంటాడుతుంది అన్నది ఆ మనిషిని కోల్పోయిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అందరికీ తెలియకపోవచ్చు. తెలియకపోయిన వాళ్ళకి నిజంగా అర్థం కాదు కూడా. ఏదో చెప్తారులే అనుకుంటారు కానివ్వండి, ఆ పెయిన్ జీవితాంతం వాళ్ళని వెంటాడుతూనే ఉంటుంది అనమాట. ఆ కుటుంబం నిరాశ్రయులైపోతారు ఇంట్లో ఒక మనిషిని కోల్పోయారంటే. అలాగే చిన్న చిన్న పిల్లలు, అబ్బా! ఒక భార్య, పిల్లలు పక్కనే తన పక్కనే ఉండి అలా కాలిపోయి ఆర్తనాదాలు చేస్తూ ఉంటే, తనను తాను కాపాడుకోలేక, తన పిల్లల్ని కాపాడుకోలేక ఆ తండ్రి పడే వెళ్ళిపోతూ, వెళ్ళిపోతూ ఆ తండ్రి పడ్డ మనోవేదనను ఒక్కసారి ఊహించుకోండి.
ఎంత బాధగా ఉందో కదా! ప్లీజ్ అండి. ఒక్కళ్ళైనా ఈ వీడియో చూసి మారి మానవత్వంగా ప్రవర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిల్లలకి, తల్లిదండ్రులకి చెప్తున్నాను, పిల్లలకి ఎథిక్స్ నేర్పించండి, మానవత్వం నేర్పించండి, మంచి పనులు నేర్పించండి. అవే వాళ్ళకి శ్రీరామ రక్ష అనేది గుర్తుంచుకోండి. మీరు సంపాదించి ఇచ్చిన ఆస్తులు వాళ్ళకి శ్రీరామ రక్ష ఎప్పటికీ కావండి. మీరు పాపాలు చేసిన సంపాదించిన ఆస్తులు ఎలాగైతే వాళ్ళు అనుభవిస్తారో, మీరు చేసిన పాపాలను కూడా మీ పిల్లలే అనుభవించాల్సి ఉంటుంది. అందుచేత ఏంటంటే పిల్లలకి పాపాలను అంటగట్టకండి. మీరు చేసిన పాపాలను అంటగట్టకండి. మీరు చేసిన అక్రమ సంపాదన వాళ్ళు ఇవ్వకండి. మంచి పనులు చేయడం నేర్పించండి. వాళ్ళకి అదే శ్రీరామ రక్ష. వాళ్ళు సంతోషంగా ఇంకా ఇంకా వృద్ధి చెందుతారనమాట. ఇంకా నేను చెప్పాలనుకున్నది ఇదే. ఆ కుటుంబాలందరికీ కూడా ధైర్యాన్ని ప్రసాదించాలి. చనిపోయిన వాళ్ళందరికీ కూడా ఆత్మశాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.